సాహెబుల్లో నాలుగు రకాలు ఉంటారు. మొదటి రకం సాహెబులు, వీళ్ళను డైలీ సాహెబులు అంటారు. ఎందుకంటే వీరి ముఖమునకు మహమ్మదు రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతులలోకెల్లా ప్రప్రథమ సున్నతైన గడ్డం ఉంటుంది. మరియు వారి వేషధారణ ఇస్లాంని పోలి ఉంటుంది. వారు నమాజులు స్థిరపరుస్తారు, వారి సంతానాన్ని మసీదు వైపుకు మళ్ళిస్తారు. ఇంకా సెకండ్ రెండవ రకం ఉంటారు, మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్స్. వీళ్ళను జుమ్మా సాహిబులు అన్నారు. వీళ్ళు కరెక్ట్ జుమ్మా రోజే వస్తారు, అది లేట్గా వస్తారు, ఫాస్ట్గా పోతారు. సిగ్గులేని సినిమాకైతే గంట ముందు పోతారు, అల్లా ఇంటికి అరగంట ఆలస్యంగా వస్తారు. ఇంకా మూడో రకం, వీళ్ళను రంజాన్ సాహిబులు అన్నారు.
మగిరి వస్తాంది, ఇఫ్తార్ చేస్తారు, ఇంటికి వెళ్తారు, టోపీ తీస్తారు, బూట్లో పడేస్తారు. పక్కన సాతి అడుగుతాడు, అది రంజాన్ మే తరావే పడినా జీ అంటే, మరి రంజాన్ మే రోజా రథం బోలేం పనికి తరావే పడతాం బోలేం జీ అంటాడు ఈయన.
ఇంకా నాలుగో రకం, వీళ్ళను జనాజా సాహిబులు అంటారు. నేను సచ్చినాక ఎట్టా మోసుకుపోతారులే, నేను ఎందుకు రా నాయన చదవడం అని వీళ్ళు అంటారు. ఇది కాదు, వహీముస్సలాత్, నమాజులు స్థిరపరచండి.